Welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే తీసుకువస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎప్పుడెప్పుడా అనే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో దాదాపు 11 నెలల నుంచి కూడా మనకు కొత్త పెన్షన్లు విడుదల కాక లబ్ధిదారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక వాళ్ళు ఇబ్బంది గమనించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని, అర్హత లేకపోయినా కూడా వారందరూ కూడా మనకు పెన్షన్ తీసుకుంటున్నారని, అటువంటి అర్హత అయినటువంటి పెన్షన్ను తొలగించాలని నిన్నటి రోజున 9 మరియు 10వ తారీఖున ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ప్రారంభించారు, తనిఖీ అనేది చేశారు. ఇక ఈ తనిఖీ అనేది చేసి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకుండా ఎవరైతే దొంగగా పెన్షన్ పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు కూడా తీసివేయడం జరిగింది. ఇక గ్రామాల్లో గ్రామ వార్డు సచివాలయం అధికారులు ఇప్పటికే మీ యొక్క గ్రామంలో పర్యటించిన మీ ఇళ్ల వద్దకే వచ్చి దాదాపు 13 రకాల ప్రశ్నలు అయితే అడుగుతారు. అడిగి మనకు ఈ యొక్క పెన్షన్ వస్తుందా రాదా, ఇంతకీ మీరు అర్హత లేకపోయినా కూడా పెన్షన్ ఇన్ని రోజు ఎలా తీసుకున్నారు అనే వివరాలు కూడా సేకరించి వారందరికీ కూడా వారికి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక పెన్షన్ అన్నీ కూడా రద్దయినట్టే. ఇక మొత్తానికి పెన్షన్ తనిఖీ కార్యక్రమం పూర్తి అయిపోయింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు విడుదలకైతే ఆమోదం తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు విడుదల నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు, ఇక మీరు ఈ పెన్షన్లు దరఖాస్తు చేసుకుంటే ఎప్పటి నుంచి పెన్షన్లు అనేవి మంజూరు చేస్తారు, అలాగే మనకు గత ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకే పెన్షన్ మంజూరు చేస్తారా లేకపోతే మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాలా అనే వివరాలు కూడా వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఇంకా పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పెన్షన్ సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా మనకు అంటే ప్రారంభించకుండా అలాగే ఉండిపోవడం జరిగిందన్నమాట. ఇది ఎందుకు ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించలేదు అని చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి అత్యధికంగా కంప్లైంట్ అయితే వెళ్ళడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి కూడా కంప్లైంట్ వెళ్ళాయి. ఎందుకంటే మాకు అర్హత ఉండి కూడా మాకు పెన్షన్ రాలేదు, కానీ మా పక్క వాళ్ళకు అర్హత లేనటువంటి వాళ్లకు పెన్షన్ వస్తుందని ప్రభుత్వానికి ఎక్కువ కంప్లైంట్ వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ కంప్లైంట్ వెళ్ళడంతో ప్రభుత్వం అయితే 2 రోజుల పాటు తనిఖీనైతే ప్రారంభించింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 9 మరియు 10వ తారీఖున ఈ పెన్షన్ తనిఖీ అనేది ప్రారంభించారు. ఈ పెన్షన్లో తనిఖీలు గ్రామ వార్డు సచివాలయం అధికారుల వద్దకే వచ్చి 13 రకాల ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. అంటే మీరు ఏ పెన్షన్ రకం ఎలాంటిది, మీరు ఏ కేటగిరీ కింద పెన్షన్ తీసుకుంటున్నారు, మీ దగ్గర ఏ పత్రాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూపించాలని, ఇలా అనేక రకాలుగా మీకు అర్హత లేకపోయినా ఎలా వస్తుంది, ఈ 4 చక్రాల వాహనం ఉందా అని ఇలా అనేక రకరకాల ప్రశ్నలు వేసి వాళ్ళను పెన్షన్ అర్హులు కాదా, అర్హత లేకపోయినా ఎన్ని రోజులు ఎలా పెన్షన్ తీసుకుంటున్నారు, ఏం చేశారు అనే వివరాలు కూడా వారు అడిగి తెలుసుకొని వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్లో ఇన్ఫర్మేషన్ అంతా ఎంటర్ చేసి చెక్ పెట్టి వాళ్ళకు పెన్షన్ అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే పెన్షన్ కొనసాగిస్తారు. ఒకవేళ అర్హత లేకపోయినా తీసుకుంటే వాళ్ళ పెన్షన్ అయితే పూర్తిగా రద్దు చేయడం జరిగింది. మొన్నటితో ఈ ప్రక్రియ అనేది పూర్తి అయిపోయింది. మళ్ళీ కూడా మనకు జనవరి నెలలో పెన్షన్ ఇస్తారు కాబట్టి ఆల్రెడీ వాళ్ళందరికీ కూడా మనకు నోటీసులు అనేది జారీ చేశారు. అంటే మీకు పెన్షన్ ఉందా లేదా, మీకు ఒకవేళ ఆ పెన్షన్ ఏ కారణం చేత ఆగిపోయింది విషయాన్ని తెలుసుకొని అధికారులు అయితే మీకు నోటీసు రూపంలో అందచేయడం జరుగుతుంది. తర్వాత మీకు పూర్తిగా మీకు అర్హత లేకపోతే మీరు పూర్తిగా పెన్షన్ అయితే రద్దు చేయబడుతుంది అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి అయితే స్పష్టం చేసింది. అంతేకాకుండా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని నెలల నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు డిసెంబర్లో 2వ తారీఖు నుంచి కూడా అవకాశం కల్పిస్తామని చెప్పింది. కానీ అవకాశం చెప్పినా కూడా, మాట చెప్పినా కూడా మనకు సర్వే అనేది ఓపెన్ కాలేదు. గ్రామ వార్డు సచివాలయంలో వద్దకు పెన్షన్ కోసం వెళ్తూ ఉంటే అక్కడ సచివాలయంలో ఒకటే మాట చెప్తున్నారు, మాకు ఇంకా ఆప్షన్ ఇవ్వలేదు, మీకు ఎవరు చెప్పారు పెన్షన్ ఇవ్వడానికి ఆప్షన్ ఇవ్వలేదు, ఆప్షన్ ఇచ్చాక మేమే తెలియజేస్తామన్నారు. గతంలో గనక చూసుకున్నట్లయితే డిసెంబర్లో మనకు ఆప్షన్ ఇచ్చి జనవరిలో కొత్త పెన్షన్ ఇస్తామని కూడా మనకు అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే మనకు పూర్తిగా మారిపోయింది. డిసెంబర్ 2 నుంచి 28 వరకు కూడా ఈ పెన్షన్ దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క దరఖాస్తులు పరిశీలించి మీకు జనవరిలో పెన్షన్ మంజూరు చేసేవాళ్ళు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ పెన్షన్ సంబంధించి అంటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి సంబంధించి ప్రభుత్వం అయితే మనకు ఎక్కడా కూడా సర్వే ఓపెన్ అయినట్లు మనకు అప్డేట్ అయితే ఇవ్వడం లేదు అన్నమాట.
ఇక ఈ నెల 19 తారీఖున తప్పనిసరిగా ఇది ఒక కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ప్రభుత్వం అయితే మనకు కీలకంగా ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా గత వీడియోలో చెప్పాను, ఏ ఏ పత్రాలు కావాలి పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అనుకుంటే అవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకొని పెట్టుకోండి. పత్రాలు చెప్పిందే చెప్తున్నానే అనుకోవద్దు. పెన్షన్ అనేది ఒకరోజు వచ్చి ఆగేది కాదు, జీవితాంతం వచ్చేది. అందుకే ఇన్నిసార్లు దీని మీద మీకు వచ్చిన చిన్న అప్డేట్ కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైతే ఉంటే పత్రాలు ration card, Aadhaar card, Aadhaar update history, caste income certificate, ఈ 5 పత్రాలు జిరాక్స్ మీరు రెడీగా పెట్టుకోండి. మీరు ఎదురు చూస్తున్నటువంటి తప్పకుండా ఈ నెల 19 తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతను మరొక క్యాబినెట్ మీటింగ్లో అయితే ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు ఖచ్చితంగా మీకు అవకాశం కల్పించబోతుందని ఏపీ ప్రభుత్వం తప్పనిసరిగా మీరు అప్లై చేసుకుంటే జనవరి నుంచి కాకపోయినా కూడా ఫిబ్రవరిలో అయినా కూడా మీకు కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా మనకు ఫిబ్రవరి ఎన్నికల కంటే ముందుగానే దాదాపు 2,36,000 మంది పెన్షన్ దరఖాస్తు చేసుకొని పెన్షన్లు ఒకే అయిపోయాయి. ఇక వాళ్లకు డబ్బులు మాత్రమే విడుదల చేయాలి. ఆ పెన్షన్ సంబంధించి కూడా మనకు గతంలో వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఏ మంత్రుల సంఘం నిర్ణయం తీసుకుంది, మా వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేకపోతే అదే దరఖాస్తు పరిగణించాలని కూడా మనకు చెప్తామని కూడా చెప్పారు. ఎన్నికల కన్నా ముందుగానే అప్లై చేసుకున్న వాళ్ళు పెన్షన్ల కోసం వాళ్ళు కూడా ఏమి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక దీనిపైన కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇస్తుంది. ఈ నెల చివరిలోపు తర్వాత వాళ్లకు జనవరిలో ఇస్తారా ఇవ్వరా అని కూడా తెలుసుకోవాల్సి అవసరం అయితే ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్లకైతే సర్వే అనేది ఓపెన్ కాలేదు. ఈ నెల 19 తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉంది. క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనట్లుగా మనకైతే అప్డేట్ వచ్చింది. కాబట్టి ఈ 19వ తారీఖున మీరు వెయిటింగ్ చేసినట్లయితే తప్పకుండా మీకు ఈ యొక్క పెన్షన్ సైట్ అనేది ఓపెన్ చేస్తారు. తర్వాత మీరు అప్లై చేసుకుంటే కొత్త పెన్షన్లు జనవరిలో మంజూరు చేయకపోయినా కూడా వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసి ఫిబ్రవరి నుంచి కూడా కొత్త పెన్షన్ ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇది పెన్షన్ సంబంధించి తాజా వార్త. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.